Hello everyone, welcome back to my channel Tikku Vlogs. మా పిల్లలకి Holidays అయితే అయిపోయాయి, ఇంకా back to school అనమాట. మా పెద్ద బాబు ఎల్కేజీ నుండి యూకేజీకి వెళ్తున్నాడు, చిన్న బాబు ప్లే క్లాస్ నుండి ఎల్కేజీకి వెళ్తున్నాడు.
పిల్లలకి ఫస్ట్ డే స్కూల్ కాబట్టి
నేను ఎర్లీ మార్నింగ్ లేచి దేవుడికి పూజ చేశాను. ఇంకా పిల్లల్ని లేపి రెడీ చేయాలి. మా చిన్న బాబు ఫస్ట్ డే కదా, చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు స్కూల్కి వెళ్ళడానికి. అందులో తనకి ప్లే క్లాస్లో అయితే హాఫ్ డే, ఇప్పుడు ఫుల్ డే. చూడాలి ఎలా ఉంటాడో స్కూల్లో. ఇప్పుడు ఇంకా పిల్లలకి బాత్ చేపించేసా. ఇప్పుడు లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. పిల్లలకి క్యారేజ్ పంపించాలి. వాళ్ళకి ఎగ్ ఫ్రై అంటే చాలా ఇష్టం,
అందుకే ఎగ్ ఫ్రై చేశాను. టిఫిన్ వచ్చి ఇడ్లీ చేశాను, అది క్యాప్చర్ చేయడం మర్చిపోయా.
ఇంకా క్యారేజ్ బాక్సెస్లో కూడా పెట్టేశాను.
ఏది తీసుకున్నా సేమ్ తీసుకోవాలి ఇద్దరికి, లేకపోతే గొడవలు పడతారు. బాక్సెస్ ఇంకా వాటర్ బాటిల్, స్పూన్స్, అలాగే నాప్కిన్స్ ఇవే పంపించాల్సింది.
ఇంకా క్యారేజ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇప్పుడు స్నాక్స్ పెడుతున్నా. ఈ బాక్సెస్ వచ్చి నేను కాశ్మీర్ ఎగ్జిబిషన్లో తీసుకున్నా, ఇద్దరికి సేమ్. పొమోగ్రనేట్ సీడ్స్ అలాగే బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం, అందుకే పెట్టిస్తున్నా.
ఇద్దరైతే రెడీ అయిపోయారు.
దేవుడి దగ్గర మంచిగా దండం పెట్టుకోండి అని చెప్తే వెళ్ళి దండం పెట్టుకుంటున్నారు.
7:30కి వ్యాన్ వచ్చేస్తుంది. ఈ లోపు కొన్ని పిక్స్ తీద్దామని తీస్తున్నా.
మా చిన్న బాబు దేవుడి దగ్గర గ్రేప్స్ పెట్టుంటే అవి తినిపిస్తున్నాడు వాళ్ళ అన్నయ్యకి. ఇంకా వ్యాన్ కోసం వెయిట్ చేస్తున్నారు. వ్యాన్ అయితే వచ్చేసింది. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు. నేను పిల్లలకి బుక్స్ తీసిద్దామనేసి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను. 4 or 5 క్యాంపస్లు ఉన్నాయి. నేను దూరం నుండి వీడియో తీస్తున్నాను కాబట్టి సరిగ్గా కనిపించలేదు మీకు.
నేను చూపించే
క్యాంపస్లో ప్రిన్సిపల్ రూమ్, ఇది వచ్చేసి ఆఫీస్ రూమ్.
ఇంకా ఈవినింగ్ రాగానే దోశ కావాలి అన్నారు. నేనేమో వడ చేద్దాం అనుకున్నాను.
మినపప్పులో కొద్దిగా వాటర్ వేసి దోశ బ్యాటర్ వచ్చేలా చేసి అందులో
ఆనియన్స్ వేసా, కరివేపాకు, క్యారెట్ తురుము, అలాగే పచ్చిమిర్చి వేస్తే బాగుంటుంది. కానీ పిల్లలు అవేం తినరని ఓన్లీ ఆనియన్స్ వేసి
మినపట్టు చేశాను. నేను ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగా వచ్చింది. చాలా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి చాలా హెల్తీ కూడా.
ఇంకా తినడం అయిపోయాక నాకు ఒక పెద్ద టాస్క్ ఉంది. అదేంటంటే హోంవర్క్ చేయించడం.
మా చిన్న బాబుకి హోంవర్క్ ఏమి ఇవ్వలేదు, 1 మంత్ తర్వాత నుండి ఇస్తారంట. అంటే పిల్లలు ఈవినింగ్ వరకు ఉండేది అలవాటు లేక ఏడుస్తున్నారని కొద్దిగా టైం పడుతుంది వాళ్ళ క్లాస్లో పిల్లలు సెట్ అవ్వడానికి.
అందుకే ఓరల్ మాత్రమే చెప్తున్నారు.
16.
16.
S E
S C
V E
V E
N
N
T E T నానా T.
T I
G H G
H
H
తర్వాత
T T
T
E E
E
N
తర్వాత
dash 18.
1
N I N I
N I
N E
N E
T E T W
W
W.
W లేదంట్లో.
T తర్వాత డబ్ల్యూ నాన్న 20 W W.
W W W.
మొత్తానికి హోంవర్క్ అయితే కంప్లీట్ చేసేసాడు. హోంవర్క్ చేయించేలోపు 1.5 అవర్ అయినా పడుతుంది నాకు. నిదానంగా రాస్తాడనమాట మా పెద్ద బాబు. Okay guys, thanks for watching. For more interesting videos, please like, share, comment and subscribe to our channel.